కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గొల్ల బొజ్జప్ప ఆధ్వర్యంలో అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం అనే కలను నిజం చేసి ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యానికి రాజ్యాంగాన్ని అందించి భారతావనికి దిక్సూచిలా దారి చూపిన గొప్ప రాజనీతిజ్ఞుడు, మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా కుందుర్పి మండల కేంద్రంలో మెయిన్ స్కూల్ వద్ద గల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గౌని తిప్పేస్వామి, ఎర్ర రామాంజనేయులు, కురాకుల హనుమంతరెడ్డి, నిజవల్లి గోపాల్, హనుమంతరాయప్ప, ఈరన్న, రామప్ప, అపలేపల్లి రామాంజనేయులు, కృష్ణాపురం బొట్టు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, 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 జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను.